कदम सुखकारी गौ माँ, हाय फिर भी है दुखियारी गौ माँ, संकट में
మేము ఎక్కడ కలిసామండి ఆయన?
వీళ్ళు ఎంత గోప్రేమికులు మా సత్యనారాయణ గారు, గో ఉపాసకులు.
మీరు ఎక్కడ కలిసాం మనం? నేను నారాయణరావు.
నారాయణరావు గారు
ఎక్కడ కలిసామా?
समान है।
ఆ,
गोबर और मूत्र भी गुणों की सर जैसे रोगों का ये करे खात्मा।
నేను వెళ్ళిపోతున్నారు.
गोमूत्र के जैसा एंटीबायोटिक नहीं है। हृदय रोग में गुणकारी गौ माँ, संकट में आज है हमारी गौ।
ఇటు అది సార్, సార్. ఏదండి
సౌరభేయిభ్య ఏవ చ నమో
निगाहें
నమః.
फैली
చేప
విజయదశమి రోజు దీనికి విజయదుర్గ అనే పేరు పెట్టారట. అన్ని కోయిన్సైడ్ అయినాయి అందులో.
స్వామి చేపలేదు.
చేపలేదు.
నమోస్తుతే. నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ. యొక్క క్షీరాన్ని ఆయా కలశాలలో నిక్షిప్తం చేసి ఆ తర్వాత విజయదుర్గ అమ్మవారికి గోక్షీరంతో అభిషేకం జరుగుతుంది. విచిత్రం ఏమిటంటే అక్కడ చూస్తున్నటువంటి గోమాత ఏదైతే ఇప్పుడు మనం ఆ క్షీరాన్ని తీసుకుంటున్న తదుపరి గోవులను సంరక్షించుకున్నప్పుడే ఈ భూమాత సంతృప్తి చెందుతుంది. అందుకే జగన్మాత అయినటువంటి విజయదుర్గాదేవికి గోమాత యొక్క క్షీరాన్ని అభిషేకిస్తూ మాతలందరూ కూడా ఈ కార్యక్రమం మరికొద్ది సేపట్లో శాస్త్రి గారు రాగానే ప్రారంభం.
ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శాంతం పద్మాసనస్థం శశిధరముకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం భద్రం జగత్ అథవయశస్తవారస్పుణ్యదేహితం. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాణ్యవాహవే శ్రీనాన్యేధికాంతపతయే నమో నమః. విశ్వేశ్వరికేశ పార్వతే భక్తానాం పతయే నమః. నమః సహమానాయ నిత్యాదిన ఆప్యాదినీనాం పతయే నమో నమః కుభాయ శృంగినే సేనానాం నమో విశేషనే గిరిచరాయ కులుంచానాం పదయే నమో నమః. ఇషుభ్యో దన్వాభ్యస్తవో నమో నమ ఆదన్వానేభ్య ప్రతిదానేభ్యస్తవో నమో నమ ఆయతభ్యో శ్రీభ్యస్తవో నమో నమః సుభ్యో విద్యభ్యస్తవో నమో నమ ఆసీనేభ్యశ్చయానేభ్యస్తవో నమో నమః సుభ్యో జాగృతస్తవో నమో నమస్తస్తభ్యో రావత్తస్తవో నమో నమః సవాభ్యస్తవాపదిభ్యస్తవో నమో నమో స్వేభ్యో సపదిభ్యస్తవో నమః నమ ఆవ్యాజనో నమో రథభ్యో హృదయభ్యస్తవో నమో నమో రుథయేభ్యః రథపతిభ్యస్తవో నమో నమః సేనాభ్యసేనానిభ్యస్తవో నమో నమః శత్రుభ్య సంగ్రహీతృభ్యస్తవో నమో నమస్తక్షభ్యోర్దగారేభ్యస్తవో నమో నమః కులాలేభ్య కర్మారేభ్యస్తవో నమో నమ పుణ్యస్తేభ్యో నిషాదేభ్యస్తవో నమో నమ ఇషుభ్యో దండభ్యస్తవో నమో నమో సుగీభ్యస్తనిభ్యస్తవో నమో నమః శభ్యస్తవదిభ్యస్త.
బోధితో శ్రీ వెంకటాద్రి పొంచి విజయనగరాన, బోధితో శ్రీ వెంకటాద్రి పొంచి విజయనగరాన, బోధితో శ్రీ వెంకటాద్రి పొంచి విజయనగరాన, ఆదికి అనాది అయిన అర్చావతారము,
దండలు పెద్ద కృష్ణుడికి చిన్న కృష్ణుడికి వారి దాంట్లో వేణు ఇద్దరు కలిసి వేయండి, దీన్ని దీనికి వేయండి. నాన్న దానిలో వేణు ఒక పెన్సిల్ లాంటిది ఏదైనా పెట్టండి. పెన్సిల్, పెన్ను కానీ పెన్సిల్ కానీ. వేణువు కింద పడిపోయినట్టు పెట్టండి.
ఆదికి అనాది అయిన అర్చావతారము, ఆదికి అనాది అయిన అర్చావతారము.
చేతిలో వేణువు పిల్లల పడిపోయింది దానిలోది. పెన్సిల్ లాంటిది ఏదైనా పెడితే సరిపోతుంది. పెన్ను కానీ.
రాముడు రాఘవుడు రవికులుడితడు భూమి జగుపతి అయిన పురుష నిధానము.
ఆదౌ దేవకి దేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాం పాలనం ఏతద్భాగవత పురాణ కథితం శ్రీకృష్ణలీలామృతం.
రాముడు రాఘవుడు రవికులుడితడు.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః అనండి. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః.
త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః.
త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును లోకము.
నమో గోభ్యః శ్రీమతేభ్యః సౌరభే ఈభ్య ఏవ చ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః.
ఒకటి కోటి
గోమాత్రే నమః. విజయదుర్గాదేవ్యై నమః.
పడనేలా,
సర్వమంగళమాంగళ్యే
ఒకటి కోటి
శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి విజయదుర్గాదేవి నమోస్తుతే.
చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును.
హరి ఓం. ఇదే వేణువుగా పెట్టండి అలా చేతిలో.
తన మనసే పరిపూర్ణమైన గోదావరి గంగా కావేరి
కట్ చేయండి, కట్ చేసి అండి. పాలు తీస్తున్నారు కదా, ఇంకా వస్తున్నారు.
కావేరి కనక యమునా
కార్యక్రమం అయిపోతే పూజ స్టార్ట్ చేశారు. ఒక మాట
శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును.
కారు వద్దామని చూడండి కెమెరా. కూర్చోండి, అందరూ కూర్చోండి.
పదిలపు షోడశ దానయాగములు పంచమహాయజ్ఞ
నువ్వు కూడా రెండు పెట్టుకోవా?
ఏమండి కొంచెం ఇవ్వండి మాకు. మీరు పిండుతారా?
అనండి, చేస్తా అనండి.
పిండేటైతే ఇంకో ఆవును చూసుకొని. ఆ,
అన్నయ్య గారు, అన్నయ్య గారు ఒకరొకరు వినవండి.
కాదు సుబ్బయ్యమ్మ.
ఏం లేదు, రెండు కాళ్ళు లేపింది అంటారు అందరు. ఆ తన బకెట్ పోతే వాళ్ళు
ఆ, ఏమండి మీకు తీయడం వస్తే ఇంకొక ఆవును చూసి ఒక్కొక్కళ్ళు తీయండి కావాలంటే.
మళ్ళా మనం పెడతాం.
అన్- ఒకదానికి నలుగురు తీస్తే అది
చేసిన పనులకు దేవుడు
తీసేవాళ్ళు తక్కువ ఉన్నారంట.
చూడండి బకెట్ కొద్ది కింద పెట్టండి సార్. ఇటు తిప్పండి.
చేసిన పనులకు
అయితే ఏ ఒకే సన్నది ఎత్తున్నారు, అక్కడ బట్టి ఒకే సన్నది ఎత్తున్నారు. మూడు సన్నది ఐదు తాగేసింది.
వస్తున్నాయి.
అది చూడండి గట్టి. అట్లా ఇప్పుడు వచ్చింది చూడండి లైన్లోకి.
అప్పుడు చెప్తుంది లైన్లో కాదు.
అది కాదు, పట్టుకోవడం కూడా కుదిరింది ఇప్పుడు. ఆమె చెయ్య పట్టుకోవడం ఇట్లా.
ఇప్పుడు చేపు వాళ్ళు ఉండేప్పటికైనా వస్తున్నాయి.
నమస్తే సార్.
లొల్లికి ఇస్తా
నొప్పి పుడుతుంది మొత్తం, నొప్పి
బాగా ఏం రావు స్వామి, నువ్వు ఎంత రావు కానీ ఇంకో దిగుతాడు దిగురు.
అయ్యా కూర్చోవాలి. అది
మరోసారి అంటే ఇప్పుడు మీరు ధర్మపురి క్షేత్రం పెంచడానికి, మన ధర్మాన్ని గుర్తు చేయడానికి గోమాతలు అన్నీ కూడా మన ధర్మపురి క్షేత్రానికి చేరాయి.
ఆరమ్మే పగిలింది.
మాతృమూర్తులకు మరింతగా బాగా తెలుసు, తల్లిపాలు లేని తల్లులకు గోవు పాలు శ్రేష్టము అని మనం చిన్నప్పుడు పాఠాలు కూడా మనం చదువుకున్నాం.
నేను రోజు పితికి ఆయన ఊరికెళ్ళాడు. అదే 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 మీకేం తగలలేదు.
అటువంటి బాధ్యతను కాదనకుండా పోషిస్తున్నది ఆ కోవలో శ్రీధర్మపురి విజయదుర్గమ్మకు ఈ వార్షిక ఉత్సవాలలో తమ జన్మకు మూలమైన జగన్మాతకు కృతజ్ఞతగా తమ పాలతో నైవేద్యం చేస్తున్నాయి ఈ గోమాతలు. అలా జన్మ కృతజ్ఞతకు పాటుపడుతున్నాయి. మానవ ధర్మాలలో కృతజ్ఞతా ధర్మం ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఆ కృతజ్ఞత హృదయం లేకనే నేటి మనిషి జీవనపరంగా అశాంతితో అజ్ఞానంతో కుదించబడుతున్నాడు. అందుకు మెచ్చి మళ్ళీ మట్టి మొక్కలనిస్తుంది. అలాగే నీరిచ్చిన మేఘాలకు కృతజ్ఞతగా ఆవిరులు ఆలింగనం చేసుకుంటే సూర్యుడు చుట్టూ తిరుగుతూ ఉంటే అందుకు ఆనందించి సమస్త జీవకోటిపై తన వెలుగులతో వనమాలిక వేస్తుంది. ఇలా సృష్టిలో ఎక్కడ చూసినా కృతజ్ఞత సరళి కొనసాగు తీరుబడి లేదంటూ ఆనందానికి దూరమైపోతున్నాడు. దైవాన్ని, దేశాన్ని, ధర్మాన్ని మరియు సమాజాన్ని వేరువేరుగా చూసుకుని అనేక ఇక్కట్ల పాలవుతున్నాడు. చేనేత చీరలు దేశవ్యాప్తంగా తెప్పించి అమ్మవారికి తల్లు ధ్యాన మందిరం సన్నిధికి రావాల్సిందిగా కోరుతున్నాం. సుందరకాండ భాస్కర్ రావు గారు, నాకు తెలుసు రండి. ప్రారంభం చేసిన వెంటనే నాకు అక్కడ గణపతి పూజ అయ్యింది అని నేను వెంటనే తెలియజేయగానే ఇక్కడ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాం. సుందరకాండ భాస్కర్ రావు గారు సాధ్యం కాదు కాబట్టి దయచేసి తల్లులందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుని శనివారం ఈ రోజున గోపూజ చేయడంతో పాటు గోవులకు ఆ తెలగపిండి నువ్వుల పిండిని తినిపించడం కూడా చాలా గొప్ప శ్రేష్టమైనటువంటి విషయంగా మీరు గుర్తుంచుకుని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మరి కొద్దిసేపట్లో నిర్మల గారి యొక్క బృందం ఇక్కడికి రానున్నారు. వారు వేదం చదువుతూ ఉండగా వచ్చి మీరు అభిషేకం చేస్తూ ఉండగా వాళ్ళు ఇక్కడ వేద పారాయణ చేస్తూ ఉంటారు. ఆ అభిషేకం చేసినటువంటి అనంతరం అక్కడ వేదిక ముందు ఉన్నటువంటి కుర్చీలలో భక్తులందరూ కూడా ఆసీనులైతే తదుపరి కార్యక్రమాలు చిన్న చిన్న అసౌకర్యాలు తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే చాలా దూరంలో ఉన్నాం మనం, అన్ని అందుబాటులో లేనటువంటి చోట్ల అటువంటి చిన్నవి ఏదైనా ఉన్నా కార్యక్రమంలో ఏదైనా చిన్న చిన్న మీకు ఇబ్బందులు కలిగినా
నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఓం మహాభోగాయ సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాప ఆప ఆపో నవాపం దత్వాప సమ్రాడాపో విరారాప స్వరారాప స్కందాపస్యాప జ్యోతిర్స్యాప సత్యమాప సర్వా దేవతా ఆవో భూర్భువ స్వరాపవో ఆకలశే శుద్ధావతే పవిత్రే ప్రతిష్ఠతే గుప్తే యజ్ఞే సువర్తతే అతిత్రేసో ఓమరోచనారో అన్నప్రాదిసేతువో ఇది కలశే రుద్రాది దేవత ఆకాశ భోగారి సంపూజ్య తేనోదకే.
కుమార్ నామధేయస్య శ్రీ శోభారాణి సహకుటుంబానాం వరుణ మహర్షి గోత్రోద్భవస్య నరసింహ నరసింహకుమార్ నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీయమ్మ నామధేయవతి చిరంజీవి మీనిక భావరావు సుధారాణి సహకుటుంబానాం పమిడిచింతల గోత్రోద్భవస్య భాస్కర్రావు శాంతి సహకుటుంబానాం పమిడికళ్ళ గోత్రోద్భవస్య నిరంజనరావు వరలక్ష్మి సహకుటుంబానాం మల్లుట్ల గోత్రోద్భవస్య శివరామకృష్ణారావు మల్లీశ్వరి సహకుటుంబానాం రేచర్ల గోత్రోద్భవస్య రాజశేఖర్ మంజులా సహకుటుంబానాం చెరుకునోళ్ల గోత్రోద్భవస్య చంద్రశేఖరరావు సత్యవాణి సహకుటుంబానాం చెరుకునోళ్ల గోత్రోద్భవస్య శ్రీనివాస్ గీతాశ్రీ సహకుటుంబానాం ఆరునోళ్ల గోత్రోద్భవస్య గోపీనాథ్ నిత్యకృష్ణశ్రీ సహకుటుంబానాం పాల గోత్రోద్భవస్య పురంధర్ బసవేశ్వరి సహకుటుంబానాం తూమాటి గోత్రోద్భవస్య కోటేశ సహకుటుంబానాం గురజపాల గోత్రోద్భవస్య రాఘవేంద్రరావు కమలకుమారి సహకుటుంబానాం పుల్లట్ల గోత్రోద్భవస్య పుల్లారావు వైదేహి సహకుటుంబానాం హరికృష్ణ గోత్రోద్భవస్య రాజశేఖర్ ధర్మకర్త శ్రీ లీలా శ్రీలక్ష్మి సహకుటుంబానాం శ్రీవత్స గోత్రోద్భవస్య పట్టాభి వరలక్ష్మి సహకుటుంబానాం హరిత గోత్రోద్భవస్య విజయకృష్ణ మధుమతి సహకుటుంబానాం పమిడి సహకుటుంబానాం పమిడిపళ్ళ గోత్రోద్భవస్య మధుసూదన్ రావు బుజ్జమ్మ సహకుటుంబానాం విజయకృష్ణ మధుమతి దత్తాత్రేయ విజయ విజయకృష్ణ ధర్మపత్ని మధుపతి చిరంజీవి దత్తాత్రేయ సహకుటుంబానాం మహేష్ మారుట్ల గోత్రోద్భవస్య మహేష్ ధర్మపత్ని సర్వదేవ స్వరూపిణి గాం లోకజననీం జన్మ జరావ్యాధి నికృస్తనీం శ్రీ గోమాత్రే నమః. ధ్యానం సమర్పయామి. అమ్మా నీకు ధ్యానం చేసుకున్నాను. ఆగచ్చ దేవి కళ్యాణి శుభాం పూజా గృహాణ చ వత్సే వత్సేన సహితాం త్వామహం దేవి ఆవా దేవీం ఆవాహయ ఆవాహయామహ్యం శ్రీ గోమాత్రే నమత్రే నమః అనండి. ఆసనం సమర్పయామి. అందరినీ నిలబెట్టాం. మాత్రే నమః అనండి. పాద్యం సమర్పయామి. మీ గ్లాసులో ఉన్న నీళ్లతో అలా పువ్వుతో చిలకరించండి. సర్వదేవే గృహాణార్ఘ్యం మయా దత్తం సౌరభేయి నమోస్తుతే. మమ పాపం వ్యపోహతు. శ్రీ గోమాత్రే నమేషు యాచ దేవేష వ్యవస్థిత ధేను రూపేణ సా దేవి. అవి మళ్ళీ నీళ్లు చిలకరించండి, స్నానం చేయించండి గోమాతకి. ఆచ్ఛాదనం గవే దద్యాం సమ్యక్ నమః. ఓం కృష్ణ ప్రేమ వివర్ధిన్యై నమః. ఓం కమనీయాయై నమః. ఓం కామధేనవే నమః. ఓం కళ్యాణ్యై నమః.
ఓం ఏకహాయిన్యై నమః.
గంధర్వాది సమారాధ్యాయై నమః.
ఓం గంధర్వాది సమాఘ్రారాయై నమః.
పాదాహస్తోపలాలితాయై నమః.
ఓం బాబాహస్తోపలాలితా నమః.
ఓం విష్ణురూపిణ్యై నమః.
ఓం విష్ణురూపిణ్యై నమః.
వశిష్ఠ పూజితాయై నమః.
ఓం వశిష్ఠపూజితాయై నమః.
శిష్టాయై నమః.
ఓం శిష్టాయ నమః.
శిష్టేష్ఠాయై నమః.
ఓం శిష్టేష్టాయై నమః.
శిష్టకామదుహే నమః.
ఓం శిష్టకామప్రదాయ నమః.
ఓం నదీపసేవితాయై
ఓం దిలీపసేవితాయ నమః.
దివ్యాయై నమః.
ఓం దివ్యాయ నమః.
సురపావిత విష్టపాయై నమః.
ఓం సురపాలిక విశ్వజాయ నమః.
రత్నాకర సముద్భూతాయై నమః.
ఓం బ్రహ్మాకృత సముద్భావై నమః.
రత్నదాయై సవత్సాయై నమః.
నమః. ఓం సవత్సాయ నమః.
సపాయై నమః.
ఓం స్వరూపాయ నమః.
రూపాయై నమః.
ఓం బహురూపాయ నమః.
ఛాయై నమః.
ఓం అక్షాయ నమః. ఓం పుష్యై నమః.
జై నమః.
ఓం స్వధాయై నమః.
స్వధాయై నమః. మేధాయై నమః.
ఓం మేధాయై నమః.
జై నమః.
ఓం బుద్ధ్యై నమః.
ఓం సిద్ధ్యై నమః.
ఓం సిద్ధ్యై నమః.
ఓం స్మృత్యై నమః.
ఓం శృత్యై నమః.
ఓం ధృత్యై నమః.
ఓం దృష్ట్యై నమః.
ఓం కాంత్యై నమః.
ఓం కాంత్యై నమః.
ఓం లక్ష్మీ నమః.
ఓం లక్ష్మీ నమః.
ఓం మహామాయాయై నమః.
ఓం మహామాయాయై నమః.
ఓం మహాదేవాదివందితాయై నమః.
ఓం మహాదేవాది శ్రీ గోమాత్రే నమః.
మాత్రే నమః. అలాగే మీకు ఆ ప్రమిదలో కర్పూరం పెట్టబడి ఉంది. ఆ కర్పూరం వెలిగించి గోమాతకు హారతి ఇవ్వండి. అక్కడ దగ్గరలో అగ్గిపెట్టె ఏదైనా ఉంటే అందించండి. కర్పూరంతో హారతి ఇవ్వండి.